కృష్ణాజిల్లా గన్నవరం నియోజకవర్గంలో వైసీపీ ఆధ్వర్యంలో ప్రజాపోరు ర్యాలీ జరిగింది. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ శ్రేణులు నిరసన చేపట్టారు. తహసీల్దార్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓకు వినతిపత్రం అందించారు.
నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం. జై వంశీ, జై వంశీ, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మీరు గ్యాప్ పెట్టండి, మీరు గ్యాప్ ఉంచుకుంటే మీరు గ్యాప్ కొంచెం గ్యాప్ మెయింటైన్ చేయండి, గ్యాప్ మెయింటైన్ చేయండి. ప్రభుత్వం నశించాలి. పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తున్న కూటమి ప్రభుత్వం. జై జగన్, జై జగన్, జై వంశీ.
చేయొద్దు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, చేయొద్దు చేయొద్దు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి.
విద్యార్థులకు మెడికల్ విద్యను దూరం చేసే కూటమి ప్రభుత్వం నశించాలి. మెడికల్ విద్యను పేద విద్యార్థులకు దూరం చేసే కూటమి ప్రభుత్వం.
జై జగన్, జై జగన్. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. చేయొద్దు చేయొద్దు ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ.
జగన్, జై వంశీ, జై జగన్, జై వంశీ. చేయొద్దు చేయొద్దు వైద్య విద్యను ప్రైవేటీకరణ, చేయొద్దు చేయొద్దు వైద్య విద్యను ప్రైవేటీకరణ. నశించాలి పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తున్న కూటమి ప్రభుత్వం. నశించాలి పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తున్న కూటమి ప్రభుత్వం. జై జగన్, జై జగన్, జై
చేయొద్దు చేయొద్దు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ.
నువ్వు అందరూ పడేటిది బాల్ పడాలి, అందరూ పడాలి.
మోహన్ గారు, మోహన్ గారు కొంచెం బ్యాక్ రండి.
ఉన్నారు.
ముందు వెళ్ళండి.